చూడండి, గుడ్లు తిరువాత పెట్టినాం గుడ్లకి. తర్వాత సాంబార్లోకి వేసేస్తాం చూడండి. చూస్తున్నారా? ఇది గుడ్ల చారు. వావ్. చూసారా?
నోట్లోకి వేసుకొని చూడు.
నోట్లోకి వేసుకొని చూడండి.
ఉప్పు కానీ సరిపోయింది.
ఉప్పు కొంచెం జరిపిందాము. చూడండి.
పొడి వేసింటే బాగుంది. మిరప్పొడి.
మిరప్పొడే కదా.
సూపర్.
సూపర్ అంట. మీరు కూడా అందరూ తినేయండి.
ఉప్పు రాయి వేస్తే సరిపోతుంది కొంచెం. నీళ్ళు కాసినాయి.
ఆడ ఉండేదో ఒక రవ్వ చారు, ఏమంత ఉప్పు వేస్తున్నావు? గుడ్లు చారు చేసిండేది మా ఇంటాయన, నేను కాదు. చూడండి వినోద్ కుమార్. చూడండి చెమటలు ఎట్లా దిగ్గారుతున్నాయి చూడండి. చెమటలు చూడండి ఎట్లున్నాయో. పావా.
కొంచెం నీళ్ళు వేసి అన్నం పెట్టు.
అయ్యో, ఏమి?
నేను ఇట్లా జరుపుకొని అన్నం పెట్టు.
చూడండి గుడ్ల చారు. తినండి మీ అందరూ కూడా. వావ్, చూడండి గుడ్ల చారు అన్నము వేడి వేడిగా తింటాన్నాము. చూడండి మా ఆయన తింటా ఉంటాడు. చూడండి బాగా చేసినారు. తినండి తినండి మీరు కూడా. గుడ్ల చారు చూడండి, తినండి ప్లీజ్ మీరు కూడా. చూడండి, వావ్, ఏముందో తింటా అంటే చాలా బాగుంది. బాగుందా?
గుడ్ల చారు బాగుంది.
గుడ్ల చారు బాగుందంట. చూడండి, మీ అందరూ కూడా తినండి, ఇలాగే చేసుకొని ఎంజాయ్ చేయండి. నేను మా ఆయన కూడా తింటాన్నాము. చూడండి, మా ఆయన ఒక గుడ్డు వేసుకొని నాకు రెండు గుడ్లు వేసినాడు. మీ భర్తలు మీకు ఇలాగే చేస్తారంటే నాకు కామెంట్ పెట్టండి. <laughs> కరెంటు కూడా వచ్చింది. వావ్, చూడండి, నాకు రెండు గుడ్లు, మా ఆయనకు ఒక గుడ్డు. కరెంట్ వచ్చా? అయ్యప్ప, మళ్ళా బాయా. ఈ కరెంటుతో పెద్ద ప్రాబ్లం మా ఆయనకి. చూడండి, స్నానం చేసినట్టు తడిచిపోయినాడు ఉడుకుతూ.
ఓకే అండి, ఇంకా నేను తింటా. బాయ్ బాయ్ అందరికీ. మీ భార్యలకు మీరు కూడా ఇలాగే చూసుకోండి, అందరూ బాగా సంతోషంగా చూసుకోండి భార్యలకి. Okay bye, see you. మళ్ళీ మంచి వీడియోస్ కలుద్దాం. Thank you for watching. Bye, see you అండి. చూడండి ఇంకోసారి చూసేయండి మా ఆయన.